Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి దోశ పిండి అవసరం లేదండి. మన ఇంట్లో సేమియా ఉంటే చాలు, అప్పటికప్పుడు ఈజీగా క్రిస్పీగా దోశలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇందులో ఎలాంటి పిండి పప్పులు అవసరం ఉండదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెడితే ఒకటికి నాలుగు తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. దానికి కాంబినేషన్గా ఒక మంచి చట్నీ రెసిపీని కూడా చూపిస్తున్నానండి. ఈ దోశ చట్నీ కాంబినేషన్ అయితే భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారండి, అంత రుచిగా చాలా బాగుంటాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సేమియాతో టేస్టీగా దోశను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. మీరు గ్లాసు, కప్పు, గిన్నె దేంతో అయినా తీసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కప్పు సేమియా వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఆయిల్ ఏమి వేయకుండా వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త సేమియా వేగిన తర్వాత ముప్పావు కప్పు సూజీ, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ వేసుకొని దీన్ని కూడా ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మాడితే టేస్ట్ మారిపోతుందండి. అందుకే ఇలా మిక్స్ చేసుకుంటూ మనం రోస్ట్ చేసుకోవాలండి. ఇలా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో సేమియా, అదే కప్పుతో ముప్పావు కప్పు పెరుగు తీసుకోవాలండి. పుల్లటి పెరుగు అయినా తీసుకోవచ్చు, తీయటి పెరుగు అయినా తీసుకోవచ్చు. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ గ్రైండ్ చేయడానికి మనకు కష్టం అనిపిస్తే ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ మళ్ళీ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇక నేను హాఫ్ కప్పు వాటర్ ఇంకా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశలు అంత బాగా వస్తాయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్ కడిగి మళ్ళీ నీళ్ళు వేసుకోవాలండి. హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకొని మిక్సీ జార్ కడిగి వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు అయితే, సూపర్గా వస్తాయి. పిండిని మరీ పల్చగా కాకుండా మనకు దోశ పిండిగా ఎలా ఉంటుందో బ్యాటర్ అదే విధంగా కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు సూజీ కూడా బాగా నానుతుందండి. ఇప్పుడు మనం ఈలోపు చట్నీని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ముప్పావు కప్పు పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదండి, 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, 2 నుంచి 3 దాకా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు ఒక 10 నుంచి 15 దాకా 20 దాకా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలో కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చట్నీని మనం బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీ, దోశ దేనిలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా మనం ఎలా పోపు పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోవాలండి. ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇంకా మినపప్పు వేసుకొని ఒక టీ స్పూన్ దాకా ఇలా వేయించుకున్న తర్వాత ఆ పోపును వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అయితే. దోశలో, ఇడ్లీలో, ఉప్మాలో దేనిలో కూడా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా చట్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ చట్నీని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం దోశని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనము 10 నిమిషాలు అయిపోయింది కదండి. దోశ బ్యాటర్ కూడా బాగా నానిందండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా లేని వాళ్ళు మీరు దీంట్లో ఈను అయినా వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వంట సోడా వేసుకోవడం వల్ల పిండి బాగా పులిసి మంచిగా వస్తాయండి దోశలు అయితే, ఫ్లఫీగా అవుతుంది బ్యాటర్ మొత్తం. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ సోడా పిండిలో కలిపి మంచిగా దోశలు బాగా వస్తాయండి. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ముందుగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచేసి ఇలా వాటర్ చిలకరించి టిష్యూ పేపర్ లేదంటే క్లాత్తో బాగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచి ఇప్పుడు దీనిపైన మనం దోశలు వేసుకోవాలండి. 2 గరిటెలు పిండి వేసుకొని మీకు వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు క్రిస్పీ దోశలు కావాలంటే పల్చగా వేసుకోవాలి. ఎంత కావాలంటే అంత పల్చగా వస్తాయండి. మీకు సెట్ దోశలాగా మెత్తగా కావాలంటే మెత్తగైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ పైన పిండి తడి ఆరిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోశను కాల్చుకొని మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు అయితే. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
చూస్తుంటేనే సూపర్ టేస్టీగా ఉంటాయండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి. చూడండి, ఇలా క్రిస్పీగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా నేను మరొకటి వేసి చూపిస్తున్నాను. దోశ వేసిన ప్రతిసారి వాటర్ చిలకరించి తుడుచుకున్న తర్వాతనే దోశ వేసుకోవాలండి. మీరు దోశ వేసేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో మంట ఉంచి మాత్రమే దోశలు వేసుకోవాలి, లేదంటే పెనానికి అతుక్కుంటాయండి దోశలు అయితే. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మీకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ఇక్కడ దోశలు వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయండి. మనం రెగ్యులర్ తిన్న దోశల కంటే కూడా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. సేమియా ఉంటే చాలండి, ఎప్పుడు సేమియా పాయసం సేమియా కాకుండా ఇలా కొత్తగా దోశలు వేసుకుంటే భలే రుచిగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా చాలా టేస్టీగా ఉండే ఈ క్రిస్పీ దోశను ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ చట్నీ కాంబినేషన్ అయితే భలే రుచిగా ఉంటుందండి. మీకు చూస్తుంటేనే తెలుస్తున్నాయి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఎప్పుడు తినే దోశలు కాకుండా, ఇడ్లీ కాకుండా ఇలా కొత్తగా ఒక్కసారి సేమియాతో దోశలు చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా కమ్మగా కూడా ఉంటాయి. తుంచుతున్న తెలుస్తున్నాయి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.